Mental. Sí. ఆ హామీలను తొంగలో తొక్కి అన్నా క్యాంటీన్దాక్షణంగా తీసివేసింది కావాలనుకుంటే ఆ పేర్లు మార్చి వాళ్ళ వైఎస్ఆర్ పథకాల పేరు రన్ చేయొచ్చు కానీ ఎక్కడ కూడా అన్నా క్యాంటీన్ లేకుండా చేసింది ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వంద రోజుల లోపల ఆయన అమలు చేసిన హామీలు ప్రతిది కూడా పేదలకు సంబంధించిందే ఈ రోజు కూడా కొంతమంది విమర్శలు చేయొచ్చు ఐదు రూపాయలు కూడా ఎందుకు పెట్టాలని ఈ రోజు ఇక్కడ నడుపుతున్న బిల్డింగ్ గాని మెయింటెనెన్స్ కానీ ఇక్కడ ఉన్న వర్కర్స్ ఖర్చుగా మినిమం పెట్టారు తప్పితే ఉచితంగా పెట్టడానికి వెనక ఆలోచన లేదు మూడు ఈ రోజు ఐదు రూపాయలకి మూడు ఇడ్లీలతో పాటు అదే ఐదు రూపాయలకి మూడు పూరీలు కూర అందించడం అలాగే మధ్యాహ్నం పూట అదే ఐదు రూపాయలకి అన్నము పప్పు కూర పచ్చడి పెరుగుతో పాటు అందించడం ఎంత కమిట్మెంట్ తో తెలుగుదేశం పార్టీ గాని తెలుగుదేశం ప్రభుత్వం గాని పేదల గురించి ఈ రోజు అన్ని రకాల పథకాలు తెస్తుంది అందరు గుర్తు పెట్టుకోవాలి మరొక మాట ఈ రోజు అన్నా క్యాంటీన్ గురించి కానీ గతంలో తెలుగుదేశం పార్టీ గురించి నోటికి వచ్చినట్టు మాట్లాడినా వైసీపీ నాయకులు కూడా మీరు కావాలనుకుంటే ఇక్కడ వచ్చి ఐదు రూపాయలు ఇచ్చి తినొచ్చండి మాకు అలాంటి భేదాలు ఏం లేవు ఏ నోటితో టీడీపీని తిట్టారో ఆ నోటితో ఈరోజు టీడీపీ పెడుతున్న అన్నా క్యాంటే మీరు కూడా వచ్చి ఫోన్ మేము ఆహ్వానం పలుకుతూ ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు మా అందరి ద్వారా చేయించి నిజంగా తెలుగుదేశం పార్టీలో కార్యకర్తలుగా నాయకులుగా ఉన్నంత మేము గర్వపడేలా అన్న క్యాంటీన్ తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారికి పేదలందరి తరఫున వాళ్ళందరి తాలూకాశీర్వాదాలు ఉన్నారనుకోవచ్చు